హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీద వీడియోలు చేస్తున్నాను. అయితే ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు DSC final list వచ్చేస్తుంది, ఫైనల్కి వచ్చేస్తుంది అన్నారు. వచ్చేసిందా? చాలామంది ఇలా ఇచ్చేస్తారు పోస్టింగ్స్, ఇగో ఇప్పుడే ఇచ్చేస్తారు, అప్పుడే ఇచ్చేస్తారు అని చెప్పారు కదా. నిన్న కూడా చాలామంది చెప్పారు, మొన్న కూడా చాలామంది చెప్పారు. నేను ఇస్తారా అని అడిగితే ఇచ్చేస్తారు గ్యారంటీగా అని చాలామంది చెప్పారు. మీకు పని పాట లేదా, మీరు రాయలేదా అన్నారు. నేను రాశాను కాబట్టి వీడియో చేస్తున్నాను. రాయకపోతే నాకేం అవసరం DSC గురించి వీడియోలు చేయడానికి. ఇచ్చారా ఫైనల్ రిజల్ట్? ఫైనల్కి ఇచ్చారా? అప్పుడేమో యోగా డే గురించి 2 రోజులు పోస్ట్పోన్ చేశారు. సినిమా గురించి ఒక 2 రోజులు పోస్ట్పోన్ చేశారు. సినిమా గురించి 2 రోజులు అనుకుంటే చాలా రోజులు అయిందిగా పోస్ట్పోన్ చేయడానికి. అంటే సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వసూలు చేస్తుంది అంటేనే రిజల్ట్ ఇస్తారా? ఏమన్నా అంటే సినిమా గురించి మాట్లాడొద్దంటారు. మరి ఇప్పుడు అలాగే అనిపిస్తుంది మాకు. ఇంకొకటి కానిస్టేబుల్ది ఇచ్చేస్తారు నిన్న అన్నారు. నిన్న వెరిఫికేషన్ చేయాలి, మళ్ళీ ఇంకొకసారి ఫైనల్గా చెక్ చేయాలన్నారు. చేస్తారు ఈరోజు చెకింగు? ఎవరివి చెక్ చేయాలి అంటే ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళవి, మీ బంధువులకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, లేదంటే మీరు డబ్బులు తీసుకున్న వాళ్ళకి కానీ ఉద్యోగాలు రాలేదా? వాళ్ళవి చెకింగ్ చేయాలా? అంటే ఎవరు చెకింగ్ చేయాలి? ఇప్పుడు మినిస్టర్లు వచ్చి ఏమి చెకింగ్ చెయ్యరు. ప్రత్యేకంగా ఒక్కొక్కరిది చూసి మినిస్టర్లు ఎవరు చెకింగ్ చేయరు. వాళ్ళు ఎవరు పిఎల్ మాట లేదంటే ఆఫీసర్స్ మాట వింటారు అంతే. అంతకుమించి వాళ్ళు వచ్చి ఒక కానిస్టేబుల్ రిజల్టే లేదంటే ఒక DSC రిజల్టే చెక్ చేసి అంత ఖాళీ ఉండదు వాళ్ళకి. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి ప్రజలకి, ఒకటే కాదు. మరి ఎవరు చెక్ చేయాలంటారు? ఎవరు చెక్ చేస్తే రిజల్ట్ ఇస్తారు ఫైనల్ రిజల్టు? దేని గురించి జాప్యం చేస్తున్నారు? దేనివల్ల? ఫస్ట్కి ఇనీషియల్కి ఎప్పుడో ఇచ్చారు DSCది, మరి ఫైనల్కి రావడానికి ఏంటి ఇంత ఇంత దారుణంగా ఇంత లేట్ చేస్తున్నారు? అంటే కొంతమంది ఏమో సెప్టెంబర్ 5th కల్లా ఇచ్చేస్తారు జాబ్స్ అన్నారు. కొంతమంది సెప్టెంబర్ 2ని పుట్టినరోజు ఉంది ఒక నాయకుడిది, అప్పుడు ఇస్తామంటారు. ఇంకొకరేమో ఆగస్ట్ 27 ఎప్పుడో ఇంకొకటి ఉందండి, అప్పుడు ఇస్తారంటారు. ఇంకొకరేమో అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి కాబట్టి అది మనకి ఫాదర్ ఆఫ్ నేషన్ కాబట్టి అప్పుడు ఇస్తారంటారు. ఎప్పుడు ఇస్తారండి? ఎప్పుడు ఎప్పుడు? కనీసం పలానా అప్పుడు ఇస్తామో నిజం ఖచ్చితంగా ఇస్తామని చెప్పండి. ఎందుకంటే పోస్ట్ పోన్ చేయడానికి ఒక 30 రోజులు పోస్ట్ పోన్ చేయడానికి ఇబ్బంది పడ్డారు. మరి రిజల్ట్ ఇవ్వడానికి ఏంటి? ఫైనల్కి రిజల్ట్ కూడా కాదు, ఫైనల్కి ఇవ్వడానికి కూడా ఇంత ఇంత జాప్యమా? అంటే మీరైతే ఎన్ని రోజులైనా తీసుకోవచ్చు, అభ్యర్థులు అడిగితే మాత్రం ఇవ్వరు. ధర్నాలు చేసినా రోడ్లు ఎక్కినా ఇవ్వరు. ఏంటి మరి ఈ భేదం ఏంటి? ఈ భేదాలు దేనికి? అంటే ఓట్లు వేసిన వాళ్ళు కాబట్టి ఓట్లు వేసిన వాళ్ళు గొర్రెల్లా ఉండాలి, మేము కసాయి వాళ్ళ నరకాలి, ఇదేనా భేదం? ఎందుకంటే ఏమన్నా ఉందంటారా? ఏమన్నా మాట్లాడితే నీకెందుకు, నీకు పని లేదా ఇలాంటి కొంతమంది ఉంటారు పని పాట లేని వాళ్ళు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? నా వీడియో చూడడానికి ప్రత్యేకంగా వస్తున్నారు కదా, మరి మీకు పని పాట లేదా? మీకు నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమన్నా నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్పానా? లేదు కదా. మా బాధలు మేము అడుగుతుంటే ఏంటో ఎవరికో ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. మరి ఎందుకు వచ్చేస్తున్నాయో?
కనీసం తిరిగి చెప్పరు, ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వరు, ఎక్కడెక్కడో చక్కర్లు కొడతాయి. ఆ న్యూస్ని నిజం అనుకుంటున్నారు. కానిస్టేబుల్ రిజల్ట్ ఇచ్చేస్తామని చెప్పారు, నిన్న అన్నారు, నిన్న లేదు, ఈ రోజు అన్నారు, ఈ రోజు లేదు, అయిపోయింది. DSC ఫైనల్ కీ అన్నారు, నేను మొన్న అన్నారు, నిన్న అన్నారు, 25 అన్నారు. 25 నుంచి ఈరోజు 30వ తారీఖు వచ్చింది. రేపు 31, ఎల్లుండి 1. ఇంకెప్పుడండి ఇచ్చేది? ఫైనల్ కీకే మోక్షం లేదు. మరి గ్రూప్ 2 ఎలా అయిందో చూసాం కదా. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ 2 ఇప్పటికొచ్చి పోస్టింగ్లే లేవు, సిబిటి టెస్టే లేదు. మరి ఈ డిఎస్సికి 2011లో వచ్చేసి ఎస్జిటి వాళ్ళు రాయకూడదు, బీఈడి వాళ్ళు అని చెప్పి చెప్పారు. తర్వాత 2018లో వచ్చి ఎస్జిటి వాళ్ళు కూడా డిఎస్సి బిఈ అదే డిఎడ్ పోస్టులు ఎస్జిటి రాయడానికి బీఈడి వాళ్ళు కూడా అర్హత కల్పించారు 2018లో. రాసిన తర్వాత ఏం చేశారు, పోస్టింగ్లో వచ్చిన వాళ్ళు 6 నెలలు ఏదో కోర్స్ చేయాలి, అది కోర్సులో క్వాలిఫై అయితేనే మీకు పోస్ట్ అన్నారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ ఎస్జిటీలకి ఎస్జిటి పోస్టులే, బిఎడ్ వాళ్ళకి బిఎడ్ పోస్టులే అన్నారు. మళ్ళీ జీవో నెంబర్ 117 ఏమైందో తెలియదు, దాన్ని గాలికి వదిలేసారా జీవో నెంబర్ 117? పోనీ దాన్నన్నా ఇంప్లిమెంట్ సవ్యంగా చేసేయచ్చు కదా. మరి ఎస్జిటి వాళ్ళు ఎక్కడ ఏ క్లాస్ వరకు చెప్పాలి? 1 to 5 వరకు అంటారు ఎలిమెంటరీ సెక్షన్ అంటే. కానీ దాన్ని తీసుకొచ్చి 1, 2 క్లాసు ఇలాగా సెపరేట్ చేసేసారు. 11 జీవో వచ్చింది, ఇవన్నీ క్యాన్సిల్ చేసి ఎస్జిటి వాళ్ళు 1 to 5 రావాలని. కాదు, 1 to 5 కూడా ఎస్జిటి వాళ్ళకి ఇవ్వలేదు. బీఈడి వాళ్ళకి ఏమొచ్చి కొన్ని స్కూల్స్ మెర్జ్ చేశారు కదా, 2, 3వ తరగతి నుంచి బీఈడి వాళ్ళని చెప్పమంటున్నారు. మరి 117 అన్నా కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. ఇంప్లిమెంట్ చేయరు, వచ్చినా ఇంప్లిమెంట్ చెయ్యరు. మరి ఎందుకు ఇలా జాప్యాలో అర్థం కావట్లేదు, ఎవరు ప్రశ్నించరు. బయట కేసులు వేస్తే అవేం బుట్టదాఖలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఉన్నవాడిదే రాజ్యం, అధికారం ఉన్నవాడిదే రాజ్యం. అధికారం ఉన్నవాడు ఏం చెప్తే అదే వేదం. మన భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఉన్న లోపమైన మాట ఇది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న రాజకీయ వ్యవస్థ లోపం ఇంతకంటే ఎక్కువ. ఏ పార్టీ అయినా కానివ్వండి, వైసీపీయా లేకపోతే టీడీపీయా లేకపోతే ఇంకా సో అండ్ సో ఏ పార్టీ అయినా ఒకటే, వేరే ఏం లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వలాభం గురించి బ్రతికేటి వాళ్ళే అందరూ. ఎవ్వరూ మామూలు ప్రజలకు చేసేది ఏముందండి, బిస్కెట్లు వేస్తున్నారా? రైతు భరోసా రైతులకి వేయండి భరోసా. ఫ్రీ బస్సులు ఎవడు అడిగాడండి? ఫ్రీ బస్సులు కొట్టుకు చావడానికి తప్ప. ఏ జిల్లా పక్క రాష్ట్రం చూసట ఇక్కడ ఫ్రీ బస్సులు ఇస్తారట, అక్కడేమో రాష్ట్రం మొత్తం ఫ్రీ బస్సులు ఉమెన్కి. ఇక్కడ ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లా. ఈ బాధ ఎందుకండి? ఆడవాళ్ళకి కేటాయించిన సీట్లు ఆడవాళ్ళని మాత్రమే కూర్చొనివ్వండి, 10% రేట్లు తగ్గించండి. నిజంగానే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఫ్రీ ఇవ్వండి ఉమెన్కి, లేదంటే 50% కన్సెషన్ ఇవ్వండి. పోనీ 50 దాటిన వాళ్ళకి 50% కన్సెషన్ ఇవ్వండి చాలు, అంతకు మించి ఫ్రీలు అక్కర్లేదు. సవ్యంగా టైంకి రావాల్సిన బస్సు టైంకి వస్తే చాలు, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే చాలు. బయటికి వెళ్తే హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళ దగ్గరికి, మా హాస్పిటల్కి ఎక్కడికన్నా చెకింగ్కి వెళ్తే ఆ హాస్పిటల్ ముందు పార్కింగ్ ఉండదు. ఎవరైనా పేషెంట్ని దింపుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి ట్యాగ్ వేసేస్తారు టైర్కి. అదే హెల్మెట్ పెట్టుకుని హెల్మెట్ పెట్టుకోకుండా ఆ ముందు నుంచి వెళ్తారు, ఏం పట్టించుకోరు కొంతమంది.
ట్రిపుల్ రైడింగ్ వెళ్తారు, పట్టించుకోరు. పిల్లలు దారుణంగా చేస్తున్నారు. ముందు అవి పట్టించుకోండి సార్ ఎవరన్నా సరే. అవి సరిగ్గా ఇంప్లిమెంట్ చేయండి. కర్ణాటక వచ్చాం, బెంగళూరులో ట్రాఫిక్ రూల్స్ చక్కగా పాటిస్తున్నారు. మరి మనకి మాత్రం ఆ రూల్స్ లేదు. అక్కడ ట్రాఫిక్ అసలు చాలా ట్రాఫిక్, అంత ట్రాఫిక్లో కూడా రూల్స్ పాటిస్తున్నారు. మరి మనకెందుకు అవ్వట్లేదు? తాగుతారు, ట్రిపుల్ రైడింగ్ యువత. ఆ ముందు ఆ బార్ షాపులు ఎక్కడ పడితే అక్కడే, ప్రభుత్వమే అమ్మే బార్ షాపులు. ఆయన వచ్చి స్టార్ట్ చేశాడు, ఈయన ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు. ఇద్దరు ఇద్దరే, ఎవరిని ఏమీ అనలేం. ఇది ఎవరికి ఎవరు తక్కువ కాదు. ఇదండి, ఇలా ఉంది మన వ్యవస్థ. మన వ్యవస్థలో లోపం ఎవరొచ్చి బాగు చేస్తారో తెలీదు. ఒక అతను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్నారు, సినిమాల గురించి ప్రశ్నిస్తున్నారు. ఆయన సినిమాలను ప్రమోట్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఆయన ఏమి అనకూడదండి ఎవరు. ఏమన్నా అంటే మళ్ళీ ఫ్యాన్స్ ఊరుకోరు, ఫ్యాన్స్కి చాలా ఇబ్బంది. కడుపులు నింపుతున్నాయండి సినిమాలు ఏమన్నా మీకు? చూడండి, అభిమానించండి, తప్పులేదు. కానీ పిచ్చి ఉండకూడదు. అభిమానం అనే దాంట్లో పిచ్చి ఉండకూడదు. అది ఏ హీరోనన్నా సరే, మనం సినిమాలు చూస్తేనే ఎవరైనా సరే ప్రేక్షకులు సినిమా చూసి దాన్ని పైకి తీసుకొస్తేనే పైకి వస్తే ఏ హీరోలన్నా ముందుకెళ్తున్నారు. అంతేగాని మనం హిట్ చేస్తేనే హీరోల కన్నా ఫుడ్. ఏ హీరోలైనా సరే ప్రేక్షకుల వల్లే పై స్థాయికి వెళ్తున్నారు. అంతే కదా, హీరోల వల్ల ప్రజలేమి పై స్థాయికి వెళ్ళట్లేదండి. అది అర్థం చేసుకోండి ఫస్ట్. అది అర్థం చేసుకోకుండా ఎవరన్నా ప్రశ్నిస్తే, దేని గురించి ప్రశ్నించినా, నాకు ఎవరిని ప్రశ్నించాలని అంత సరదా లేదు. రాజకీయంలో వచ్చి ప్రశ్నిస్తాము అని చెప్పిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. అది ఎవరైనా కానివ్వండి, నాకెందుకు? మా హక్కులు మేము అడుగుతున్నాం, మా బాధలు మేము చెప్తున్నాం. ఇది కూడా ప్రాబ్లం అయితే ఎవరు ఏం చేయలేరు. ఇదండి సంగతి. మరి DSC ఫైనల్ కీ ఎప్పుడో, మెరిట్ లిస్ట్ ఎప్పుడో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. ఇంకా మాకైతే తెలీదు. మరి కానిస్టేబుల్ రిజల్ట్ ఈ రోజు నిన్న ఇచ్చేస్తామన్నారు, ఈ రోజు మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవాలన్నారు. మరి ఈరోజు వచ్చేసిందో లేదో కూడా తెలియట్లేదు. మరి మీకన్నా తెలిస్తే చూడండి. ఇదండి సంగతి. ఎవరికైనా ఎవరి మనోభావాలైనా నేను దెబ్బతీసినట్టుంటే నన్ను క్షమించండి.